హాయ్ అండి, welcome to mana kurries. ఈ వీడియోలో టేస్టీగా సింపుల్గా చేసుకునే దొండకాయ పల్లీల కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా గనక curry చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ లేకుండా 50 గ్రాముల పల్లీల్ని వేసి మీడియం మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పల్లీల నుంచి ఎప్పుడైతే పొట్టు అనేది సపరేట్ అవుతుందో అప్పుడు పల్లీలు బాగా ఫ్రై అయినట్టు. వీటిని చల్లార్చి పైన పొట్టును తీసుకోవాలి. ఇప్పుడు ఈ పొట్టు నుంచి పల్లీల్ని ఎలా సపరేట్ చేయాలో చూద్దాం. ఒక జాలి తీసుకుని అందులో పల్లీల్ని వేసి జల్లిస్తే పొట్టు అనేది కిందకి వచ్చేస్తుంది. ఈ కూర కోసం పల్లీల్ని ఈ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. మరి కొంచెం ముదురు రంగు వచ్చేస్తే కనుక కూర అనేది చేదొస్తుంది. ఇప్పుడు ఈ పల్లీల్ని మిక్సీ గిన్నెలోకి వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసిన మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం మంట మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు పావు కేజీ దొండకాయల్ని ఒక దొండకాయని 8 భాగాలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. దొండకాయ త్వరగా ఉడకదు కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసాక ఒకసారి బాగా కలుపుకుని మీడియం మంట మీదే 10 నిమిషాల పాటు మూత పెట్టి ఆయిల్లో మగ్గనివ్వాలి. దొండకాయల్ని 50% ఆయిల్లోనే బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే కూరకు తగినట్టు కారాన్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కూరని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళను కూడా వేసుకుని కూరని మరొకసారి బాగా కలుపుకోవాలి. దొండకాయ కూరలో కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. దొండకాయ ఉడకడానికి టైం పడుతుంది కదా. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి కూరని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత కూరని ఒకసారి చెక్ చేసుకోవాలి. దొండకాయ ఉడికిందో లేదో ఒక స్పూన్ తీసుకుని దొండకాయని కట్ చేసి చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది. దొండకాయ కనుక ఉడకకపోతే మరొక 5 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఇప్పుడు ఈ కూరలో కొద్దిగా వాటర్ ఉండగానే ఇందులోకి ముందుగా పొడి చేసుకున్న పల్లీల పొడిని వేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీడియం మంట మీద ఈ కూరని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. ఇప్పుడు ఈ పొడి వేశాక ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు ఈ కూరలో మనం వేసే నూనె అలాగే పల్లీల నుంచి వచ్చే నూనె కూడా పైకి వస్తుంది. మరొకసారి దొండకాయ కూరని బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పల్లీల కూర అన్నంలోకి అలాగే చపాతీలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.